అందరికీ నమస్కారం. అంచనాల్ని తలకిందులు చేస్తూ ipl మ్యాచ్లు సాగుతున్నాయి. మనం ఏదైతే ఊహించామో గెలుస్తుంది అనుకున్న జట్టు గెలవలేకపోతుంది, గెలవలేదు అనుకున్న జట్టు గెలుస్తుంది. అంటే ప్రిడిక్షన్స్కి దూరంగా ipl మ్యాచ్లు కొనసాగుతున్నాయి. నిజంగా అంటే చాలా చాలా అంటే క్రేజీగా మ్యాచ్లు జరుగుతున్నాయి. ఈరోజు లక్నో పంజాబ్ జట్ల మధ్య కూడా అంటే ఒక వీళ్ళు ఒక టైప్ అయిన పేర్లు ఉండే, అంటే మనకు క్రేజ్ ఉంటుంది కదా, వీళ్ళకి డిఫరెంట్ క్రేజ్ ఉండే జట్లు ఈరోజు తలపడిపోతున్నాయి. దీంట్లో ఎలా ఈరోజు జరుగుతుంది అనేది సార్ నాడు ఎస్పీ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
రోజు మీ ప్రిడిక్షన్స్ చెప్తున్నారు, కొన్ని అంచనాలకు అందుతున్నాయి, కొన్ని అందట్లేదు.
యా సార్, అవును, అంచనాలు అందట్లేదు. ఎస్, యా అసలు సార్ అవును, ఎగ్జాక్ట్లీ.
మీరు ముందే చెప్తున్నారు ఏది అంచనాలకు దొరకట్లేదని. దీని గురించి ఏమంటారు సార్?
అంచనాలకి దొరకకపోవడానికి కారణం ఏంటంటే because it's IPL. IPL matches ఏది unpredictable sir.
ipl
అసలు impossible to predict these matches is called IPL. So ఏంటంటే బాలు పిచ్ అనేది సెకండ్ టైము ఏదైతే మనకి పిచ్ అనేది సహకరిస్తుంది కొన్నిసార్లు బౌలర్స్కి, కొన్నిసార్లు బ్యాటర్స్కి. అంటే ఫస్ట్ ఆడిన వాళ్ళు చూడండి గేమ్ చేసింగ్ చేయటానికి ఇబ్బంది పడుతున్నారు సెకండ్ టైము చేసేవాళ్ళు. అంటే నిన్న మొన్న చూసుకున్నట్టయితే చెన్నై కూడా, చెన్నై రాజస్థాన్ ఇచ్చిన స్కోర్ని చేజ్ చేయడానికి చాలా ఇబ్బంది పడింది.
అంటే ఓవరాల్ అన్ని పార్ట్స్.
ఆఖరికి ధోని వచ్చినా కూడా ధోని మీద చాలా అంచనాలు ఉండే మనకి.
అవును అవును.
బట్ ఆ ఫాగ్ వల్ల లేకపోతే ఇంకోట హ్యూమిడిటీనా లేకపోతే అసలు బాల్ ఇదవ్వట్లేదా అనేది చూస్తే మొన్న చాలా దారుణంగా సండే రోజు అటర్ ఫ్లాప్ అయింది టీం అంతా
చెన్నై
చెన్నై విషయంలో మాత్రం. సో అదేవిధంగా యాక్చువల్గా చాలామంది ఏమనుకున్నారు, రాజస్థాన్కి మూడోసారి కూడా పరాభవం తప్పదు, ఎందుకంటే ఆల్రెడీ మ్యాచ్ ఓడిపోయింది, ఈసారి కూడా తప్పదేమో, మ్యాచ్లు రెండు పోయినాయి, ఇది ఈసారి హ్యాట్రిక్ అవుతుందేమో అని అనుకున్నారు. కానీ బాగా గట్టిగా నిలబెట్టారండి. అసలు మెయిన్గా చెప్పుకోవాలంటే రాజస్థాన్ బౌలర్స్ గురించి అసలు ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. హసరంగా అయితే అసలు తగ్గేదే లే అన్నట్టు అతను చూసాం మనం.
తగ్గేది. అవును
హసరంగా అయితే ఏకంగా 4 వికెట్లు తీసేసాడు. అలాగే ధోని వికెట్ కూడా పోయింది, అజయ్ జడేజా వికెట్ పోయింది. ఇక లాస్ట్ మినిట్లో మనకి అంచనాలకి అసలు అందలేదు.
అవును.
సో ఇక అది పక్కన పెడితే ఈరోజు మ్యాచ్ విషయంలో it is unpredictable. But ఏంటంటే మనం మ్యాచ్ గురించి మాట్లాడుతూ లాస్ట్లో అసలు ఎలా ఉండబోతుంది, ఎంతమంది ప్లేయర్స్ ఆడబోతున్నారు అనేది మాట్లాడుతూ ప్రిడిక్టబుల్ అన్ప్రిడిక్టబుల్, ఎవరు గెలిచారు ఎవరు పోతున్నారు అనేది మనం చేయలేము, ఎందుకంటే అక్కడ ప్లేయర్స్కే ఎవరికి తెలియట్లేదు. సో ఇది మాత్రం జస్ట్ ఒక అనాలిసిస్ లాగా మీరు ఫీల్ అవ్వండి, because it's not a betting app to tell who will win and who will lose. Okay, so ఇది పక్కన పెడితే ఇప్పుడు చూడండి మనకి ఈ స్క్వాడ్ లోపల ఫస్ట్ లక్నో స్క్వాడ్ లోపల చెప్పాలి అంటే రిషబ్ పంత్ గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. మొన్న కూడా నేను ఒకటి చూసా, నేను అదే రోజు చెప్పాను, మీరు కూడా నాకు ఒకటి కామెడీ స్కిట్ ఒకటి పంపించారు, ట్రోల్ పంపించారు, 27 కోట్లకి 27 రన్లన్నా కొట్టరా పంతు అని.
27 కోట్లు పెట్టి 27 రన్స్ అని కొట్టరా బాబు.
లే అంటే ఏ ఇలా చేసావంటే నేను టీం నుండి వెళ్ళిపోతాను నేను అని చెప్పి ఆ ట్రోల్ చాలా ఫన్నీగా ఉంది.
అని
సో జోక్స్ అపార్ట్ సార్, ఫన్నీగా ఉండడం నిజంగా ఆలోచింపజేసింది అది మాత్రం. ఎందుకంటే 27 crores పెట్టి ఏం లాభం? చాలాసార్లు చెప్పారు, రిషబ్ పంత్ అనే ప్లేయరు కేవలం IPLకి మాత్రమే కాదు, ఇండియన్ టీంకి కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేయర్.
ఇంపార్టెంట్ కెప్టెన్సీ తీసుకునే రోల్లో ధోని రీప్లేస్ చేయాలనుకున్నారు అందరూ
మనకి కెప్టెన్ అయ్యే ప్లేయర్ అనుకున్నారు. సో అలాంటిది రెగ్యులర్గా ఫెయిల్ అవుతున్నాడు సార్. రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా ఇప్పుడు
ఆ బాడీలో కూడా ఆ లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్ అనేది ఒకటి ఉంటుంది కదా, కూడా కనిపించట్లేదు.
లాంగ్వేజ్ లేదు నా అసలు. ఇన్ని మొన్న ఛాంపియన్స్ ట్రోఫీ కూడా తీసుకొచ్చిన రోహిత్ శర్మను కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్స్కి చేర్చి ఫైనల్ కప్పు కొట్టిన రోహిత్ శర్మ కెప్టెన్ 1-2 మ్యాచ్లు అసలు ipl start అయిందే ఇప్పుడు. ఒక పెద్ద ఆయన ఆల్రెడీ విమర్శించేశాడు, ఇంకా గౌరవంగా నువ్వు రిటైర్ అవ్వచ్చు కదా ఇప్పుడు అని చెప్పి రోహిత్ శర్మ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు, ఉండొచ్చు.
అవును, సీనియర్ ప్లేయర్ల గురించి ఎవరి అభిప్రాయాలు చెప్తున్నారు. అసలు మనం కూడా పంత్ గురించి మనం చెప్పకూడదు, కానీ అంత డబ్బు పెట్టి ఇలాంటి క్రేజ్ మ్యాచ్లో చాలా మైండ్ సెట్ బాడీ పెట్టి ఆడాల్సిందే సార్.
యా, ఎందుకు చెప్తున్నా అంటే సార్, రోహిత్ శర్మ గురించి ఇప్పుడు రోహిత్ శర్మనే విమర్శిస్తున్నారు.
అవును
అలాంటిది ఇన్ని మ్యాచ్లు ఓడిపోతున్న పంత్ని ఎంత అనాలి?
అవును అవును,
రిషబ్ పంత్ ఏజ్ ఏంటి? చిన్న ఏజ్ అయినా సరే ఇది అవుతున్నాడు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే రోహిత్ శర్మ ఇప్పుడు 37 years గౌరవంగా రిటైర్ అది కాదు, ప్లే ఎంత ఉంది, ఇంకా అతనిలో ఆడగలిగే సత్తా దమ్ము ఎంత ఉందనేది మనం ముఖ్యంగా చూసుకోవాలి. 43 ఏళ్ల ధోని ఇప్పటికీ గ్రౌండ్లోకి వస్తుంటే 120 డెసిబుల్స్ తోటి ధోని ధోని అని అరుస్తున్నారు.
క్రేజే వేరు సార్ అసలు.
ఆ క్రేజ్ వేరు, ఆ క్రేజ్ ఉన్నంతకాలం ఆడగలిగే సత్తా దమ్ము ఉన్నంతకాలం ఆడతారు, that's a different issue. అయితే ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు ప్లేయర్స్ చూసుకుంటే రిషబ్ పంత్ డెఫినెట్గా అతను ఇంకొంచెం ప్లే మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే అవేష్ ఖాన్ బౌలర్గా కూడా అంత సత్తా అనేది చాటట్లేదు నాకు తెలిసి. సో ఇక్కడ చూసుకుంటే David Miller
David Miller one of the star player.
one of the strong player. ఈరోజు డేవిడ్ మిల్లర్ కూడా మంచి ఇది చేయబోతున్నాడని నేను అనుకుంటున్నా. శార్దుల్ ఠాకూర్ మనకున్న అసలు కంబ్యాక్ అని చెప్పొచ్చు. శార్దుల్ ఠాకూర్ మాత్రం మంచి సూపర్ డూపర్ ఇంపాక్ట్ చూపిస్తున్నాడు IPLలో, తనదైన మార్క్ అనేది అయితే తను వేస్తున్నాడు. సో ఇవి పక్కన పెడితే లక్నోకి అయితే డెఫినెట్గా ఇది ఉంది. ఇక పంజాబ్లో ఎవరెవరు ఆడుతున్నారో చూడండి.
Punjab Shreyas Iyer
Shreyas Iyer అయితే మళ్ళీ he has already come back, మంచి ప్లే ఆడుతున్నాడు.
comeback, అవును పర్ఫార్మెన్స్ చేస్తాడు.
అలాగే అర్షదీప్ సూపర్ డూపర్గా ఉన్నాడు. ఇంకా మనం వీళ్ళ లోపల మంచి ఇంపాక్ట్ ఎవరైతే చూపిస్తున్నారు ఈ ipl వాళ్ళ టీం లోపల అంటే శశాంక్ అండి. శశాంక్ సింగ్ కూడా సూపర్గా ఆడుతున్నాడు. అలాగే విజయ్ కుమార్ వైశాఖ్ అయితే మన తెలుగు అబ్బాయి. అతని ప్రత్యేకత ఏంటి అని అంటే మనకి ఆన్ సైడ్ ఎడ్జ్ లోపల యార్కర్ వేస్తున్నాడు, అంటే బాల్ దొరకట్లేదు. అంటే అక్కడ దానివల్ల ఏమవుతుందంటే మీకు ఆఫ్ సైడ్ యార్కర్లు వేస్తే, అంటే యార్కర్ అంటే మనం ఏమనుకుంటాం బ్యాట్ ముందు అనుకుంటాం, కానీ పక్కన ఆల్మోస్ట్ కొంచెం ఒక ఇంచ్ అటు ఇటు వెళ్తే వైడ్ అయిపోతుంది.
అవును అవును,
వీళ్ళు దాన్ని ఫేస్ చేయలేకపోతున్నారు. అలాగే అది డాట్ బాల్ అవుతుంది, చాలా డేంజరస్ అనమాట వైశాఖ్ బౌలింగ్ అనేది.
ఓకే. ఆఫ్ సైడ్ యార్కర్లు వేస్తున్నాడు.
ఆఫ్ సైడ్ యార్కర్లు వేస్తున్నాడు తను, ఆన్ సైడ్ యార్కర్లు వేస్తున్నాడు సార్.
మామూలు ఎల్బిడబ్ల్యూలు బౌల్డ్ కావడానికి వేస్తారు. అవును అవును,
ఆన్ సైడ్ యార్కర్లు వేయటం అనేది ఇట్స్ అసలు కొంచెం మిస్ అయిందంటే అతను చాలా పెక్యులర్ టాలెంట్ ఉంది అతనికి.
అవును అవును.
ఇక ఇప్పుడు మనం రెగ్యులర్గా చెప్పుకునేలాగా ఈ మ్యాచెస్ లోపల అంటే లక్నో లోపల నికోలస్ Pooran అనే అతను నిజంగా తీసుకోవడము లక్నో వాళ్ళ Average 60 చూడండి, strike rate 212 strike rate తోటి నికోలస్ పూరన్ ఉన్నాడు.
Nicholas sir average 60 sir. Yes sir, self run 12,
అంత సూపర్ డూపర్గా ఆడుతున్నాడు.
one of the number 1 ఏమో నాకు తెలిసి ఈ స్ట్రైక్ రేట్
అలాగే నెంబర్ 1 ఆల్మోస్ట్ అంటే ఆరెంజ్ క్యాప్లలో తను కూడా ఒకడు.
ఈ యావరేజ్తో, యావరేజ్ సెల్ఫ్ రన్ రేట్.
ఎస్ అలాగే ఆయుష్ బదోని కూడా అండి, 132 రన్స్ చేశాడు లాస్ట్ 10 మ్యాచెస్లో, 145 స్ట్రైక్ రేట్ తోటి ఉన్నాడు.
అవును,
తర్వాత ఇక్కడ రవి బిష్నోయ్ 9 వికెట్స్ తీసుకున్నాడు 10 మ్యాచెస్ లాస్ట్ 10 మ్యాచెస్లో.
10 అకౌంట్
ఇప్పుడు ఈ 3 మ్యాచెస్లో చూడండి, శార్దూల్ ఠాకూర్ ఎందుకు కంబ్యాక్ అన్నానంటే ఇందాక జస్ట్ మీకు చూసుకుంటే 3 మ్యాచెస్లో 6 వికెట్స్ తీయడము, ఎకానమీ 10 ఇవ్వడం అనేది ఎంత, it's not an easy job. Okay, ఇక అర్ష్దీప్ సింగ్ సంగతి మనకు తెలిసిందే. అండ్ హర్ప్రీత్ బ్రార్ కూడా మంచి ఇంపాక్ట్ చూపిస్తున్నాడు. శశాంక్ సింగ్, ఇతని గురించి చాలామందికి పెద్దగా తెలియదు, బట్ 162 స్ట్రైక్ రేట్ తోటి శశాంక్ సింగ్ చెల్లలేకపోతున్నాడు. పంజాబ్కున్న మంచి బ్యాటర్ తను. ప్రభ్ సిమ్రన్ కూడా 153 స్ట్రైక్ రేట్ తోటి సూపర్గా ఆడుతున్నాడు. సో వీళ్ళు ఈ 8 మెంబర్స్ అంటే బౌలర్స్లో బ్యాట్స్మెన్లో 4+4 చూసుకుంటే ఈ మ్యాచెస్ లోపల. ఇక మనం ఫైనల్గా ప్రెడిక్షన్ అంటూ చెప్పాలి ఎవరు గెలుస్తారు అనేది ఛాన్స్ ఉందని అనుకుంటున్నాం కాబట్టి ఈసారి నాకు తెలిసి మళ్ళా పంజాబ్కే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని నేనైతే అనుకుంటున్నానండి.
పంజాబ్.
ఎందుకనంటే వీళ్ళైతే ఇంప్రూవైజ్ చేసుకోవాల్సి ఉంది లక్నో వాళ్ళు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా మంచి పటిష్టమైన టీము, అలాగే మంచి ఫామ్లో కూడా వచ్చారు. So there is a very much chance for Punjab Kings today
అవును అవును. ప్లస్ ఈ ipl కు సపరేట్ ఇంత ముందు కానీ ఇప్పుడు క్రేజ్ బాగున్నట్లుంది సార్ ipl team ఓవరాల్గా, because of players ఎక్కువ మంది టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నారు, స్టార్ ప్లేయర్స్ ఉన్నారు అన్ని టీముల్లో.
డెఫినెట్గా. yes యా, ఎక్కువ మంది టాలెంటెడ్ ప్లేయర్స్ ఉన్నారు. అవును, లాస్ట్ మనకి చాలా స్లోగా స్టార్ట్ అయింది ipl ఫీవర్, ఒక 20 మ్యాచ్లు అయిపోయిన తర్వాత.
అవును
కానీ ఇది మాత్రం ఫస్ట్ మ్యాచ్ నుండి ఏదైంది దేనికేనంటే అలా బజ్ క్రియేట్ అయింది ఆటోమేటిక్గా. ప్రతి మ్యాచ్కి ముందు ఒక సెలబ్రేషన్ మూమెంట్స్లో, ఒక సెలబ్రేషన్ మోడ్ లోపల ఒక మంచి పార్టీ మూడ్లోకి తీసుకురావడం మ్యాచ్కి ముందే ప్రతి గ్రౌండ్లో కూడా. తర్వాత ఇంతకుముందు మనకి చీర్ గర్ల్స్ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, దానికన్నా ముందు ఇది ఒక పార్టీ సెలబ్రేషన్ లాగా ఉండటం. అలాగే మోస్ట్లీ నాకు తెలిసి ధోనికి కానీ రోహిత్ శర్మకి కానీ కోహ్లీకి కానీ మోస్ట్లీ ఇది లాస్ట్ ipl అవబోతుందేమో అనే ఇది కూడా ఉండొచ్చు. అలాగే మనం ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాం, గెలిచిన 1 మంత్ లోపల మనకి ipl start అయిపోయింది.
అవును అవును అవును.
సో అది కూడా ఫీవర్ అలాగే కంటిన్యూ అయిందేమో అని కూడా ఒక గెస్.
ఎస్, తప్పకుండా సార్.
యా.
అంటే ipl కి ముందుగా kiran tv రోజు ప్రిడిక్షన్స్ చెప్పి ట్రై చేస్తుంది. ఎందుకంటే ఇది ఒక జస్ట్ మీ అవగాహన, మ్యాచ్ చూసే ముందుగా మా ఇది చూస్తే కొంచెం మీకు అవగాహన పెంచుకుంటడానికి తప్ప వేరే ఇది కాదు. తప్పకుండా అండి, ఈ మ్యాచ్ను అందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం. నమస్తే అండి.